అన్ని సోఫాలు కొత్తవి అండి, తీసుకొచ్చారు, ఇంకా సిట్టింగ్ చేయలేదు. ఇది కూడా parking place, car parking place. ఇంకా చేయలేదండి. ఇది నా కారు, ఇల్లు అది. ఇలా డైరెక్ట్ కిచెన్లో అదంటే వంటగదిలోకి వెళ్ళిపోవచ్చు ఇదే డోర్లో. ఇల్లు అయితే మట్టుకు ఇదే. ఇది గర్ అబ్దుల్ ముబారక్ అండి మందక పేరు. అంటే ఇది ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది మాకు. ఇప్పుడు మేము ఉన్న ఇంటికి, ఈ ఇంటికి రావాలంటే 40 నిమిషాలు జర్నీ చేయాలి. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేస్తున్నాం మేము. ఇదే ఇల్లు.
ఇదో బెడ్రూమ్. బయట మసీదు కూడా దగ్గరే. సెకండ్ ఫ్లోర్ అయిపోయింది. ఇది సెకండ్ ఫ్లోరు, ఇందాక తీసింది ఫస్ట్ ఫ్లోరు. ఇది టీవీ పాయింట్.
మళ్ళా థర్డ్ ఫ్లోర్. లిఫ్ట్ ఉంది, అయినా కూడా నేను మెట్ల మించి వచ్చానండి.
ఇది వంటగది. పైన లాస్ట్ ఫ్లోర్. లాస్ట్ ఫ్లోర్ ఇది. ఇంక ఇక్కడ బట్టలు అవి ఆరబెట్టుకోవటానికి ఉంటుంది పని మనిషి. ఇదంతా ఓపెన్ ప్లేస్ బయట. ఇది సెంట్రల్ ఏసీ. పక్కన అన్ని ఇల్లులేనండి ఇక్కడ మొత్తం అంతా సెంట్రల్ ఏసీలు ఇవి. అలాగే ఇది కరెంటుకి సంబంధించింది, వాటర్కి సంబంధించిన పాయింట్ ఇది. ఇది ఫిల్టర్ అవుతుంది వాటరు, అదేమో బాయిలర్ అవుతుంది మనకి వేడి నీళ్ళు స్నానం చేయటానికి బాయిలరు. అలాగే పైకి వెళ్తున్నాం. ఇది పైన సెంట్రల్ ఏసీది. వాటర్ ట్యాంకులు. ఊరు ఇలా ఉంటుంది మొత్తం సిటీ కువైట్లో.
నేను వచ్చే కొత్త ఇల్లు ఇదేనండి. 8 సంవత్సరాలు అద్దెంట్లో ఉన్నారు వీళ్ళు. నేను వచ్చిన కాడి నుంచి అంతకుముందు 10-15 సంవత్సరాల బట్టి నుంచి ఉంటున్నారు. ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు ఇక్కడ. అలాగే ఇలా వెళ్ళిపోతే మళ్ళీ కిందకి ఇదేమో బాత్రూమ్ పాయింట్, పైన ఇది బాత్రూము రెండు, ఇదో బాత్రూము పని మనిషికి. ఇది పని మనిషికి స్నానం చేయటానికి బాత్రూము. అలాగే ఆమెకి రూమ్ ఇది, ఆమెకి ఏసీ. ఇది పని మనిషి ఎంతమంది అయితే వస్తారో ఇంట్లోకి అంతమందికి రూమ్ ఇది. అలాగే ఇక్కడ రెస్ట్ తీసుకోవటానికి హాల్ ఇది, స్టోర్ రూమ్ లాంటిది. కూర్చోవచ్చు, స్టోర్ రూమ్లో సామాన్లు అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి అదిగోండి మొత్తం పైకి లాస్ట్కి వచ్చాను నేను. మళ్ళీ కిందకి వెళ్తున్నాను ఇప్పుడు, మళ్ళీ కిందకి వెళ్తున్నాను. ఇంకన్నీ చూసేసాం. ఇది లాక్ చేశారు తలుపు. ఇవన్నీ చూసినాయే. తర్వాత ఇదంతా చూసిందే మీరు ఇందాక. అన్ని కొత్త కొత్త సామాన్లు తెచ్చారు, సోఫాలు అయ్యి, కర్టెన్స్. కిందకు వచ్చేసాం. ఇది కిచెన్. కిచెన్ మొత్తం అండి ఇది.
బయట మసీదు. Other points. అలాగే ఇది సామాన్లు పెట్టుకునే స్టోర్ రూము. ఇది బయటికి వెళ్ళే ప్లేస్ అండి. ఇది ఇలా వచ్చి ఇంట్లోకి మనకి ఏ సామాన్లు కావాలో తెచ్చుకోవటానికి వెళ్ళటానికి ఇది దారి. ఇలా ఇది బయటికి వెళ్ళటానికి లాకేస్తారు. ఇది ఆల్రెడీ చూపించాను ఇందాక. అలాగే అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నాను. అండర్ గ్రౌండ్ కింద అంటే సరదా పంటారు. అదో కిచెను, ఇది లిఫ్ట్ అండి. అలాగే ఇది హాలు. ఇది అండర్ గ్రౌండ్లో ఉంది. దీనికి దారి ఇలా వచ్చి ఇలా వచ్చి లోనకి. ఇదో బాత్రూమ్.
అలాగే లిఫ్ట్. ఇదో రూమ్ అండి, స్టోర్ రూము. అలాగే ఇకపోతే మగవాళ్ళు చాయ్ తాగటానికి, భోజనాలు చేయటానికి ప్లేస్ ఇదే. ఇది హాల్ అండి. ఇది కువైట్ వాళ్ళందరూ కూర్చొని చాయ్ తాగుతారు, అలాగే భోజనాలు చేస్తారు, పార్టీలు చేసుకుంటారు. అలాగే ఇందులో చాయ్ పెట్టుకుని అక్కడ టీవీ పెట్టుకుంటారండి. టీవీ అది టీవీ ప్లేసు. అక్కడ ఏమో చాయ్ అవన్నీ పెట్టుకుని వేడి చేసుకోవటానికి. ఇదంతా హాలు, ఓపెన్ ప్లేస్. అలాగే ఇది ఒక బాత్రూమ్ లాంటిది. ఇది సింకు, అది బాత్రూము, ఇది బాత్రూమ్. అదిగోండి. అలాగే లోన మళ్ళీ చాయ్ అవి పెట్టుకోవటానికి ఇక్కడ కూడా పెట్టారు. ఇదిగోండి, అదే ఇది రూము.
ఇకపోతే నేనుండే రూము, నాకు ఇచ్చిన డ్రైవర్కి ఇచ్చిన రూమ్ చూపిస్తాను మీకు లాస్ట్గా. ఇదంతా బయట ఓపెన్ ప్లేస్, బయట కింద ఉన్నాం కాబట్టి మనం అండర్ గ్రౌండ్లో పైకి వెళ్ళాలి. ఇదంతా ఓపెన్ ప్లేసు. ఇక నా రూమ్ కాడికి వెళ్తున్నాను. ఇలా బయట నుంచి రావాలి నేను. బయట కార్ పార్క్ చేసుకుని ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వెళ్ళాలి నా రూమ్ కాడికి. ఇలాగా ఇలా వెళ్ళి ఇది డ్రైవర్ రూమ్ అండి. ఇకపోతే ఇది నా బాత్రూము. ఇది నాకు ఇచ్చిన బాత్రూమ్ ఇదే. నేను మిర్రర్ ఇచ్చారు. ఇలా మంచం వేసుకోవటానికి ఒక మనిషికే ఇద్దరు, అంటే రెండు రెండు వేస్తారు. స్టెప్ స్టెప్ మంచం తీసుకోవటం, కింద ఒకరు పైన ఒకరు అలా పడుకోవచ్చు. దీనికి ఈ తలుపు కూడా ఈ టైప్ ఇచ్చారు బాత్రూమ్కి. తర్వాత మన రూమ్ ఇది. ఇది మన రూమ్ అండి. డ్రైవర్కి ఇచ్చిన రూమ్ ఇది. నేను ఇలా వచ్చి ఇలా వెళ్ళాలి. ఎప్పుడైనా మనం టైంపాస్ అయ్యి చేయటానికి ఇక్కడ ఎప్పుడు కూర్చోటానికి అయ్యి ఈ ప్లేసు. ఇటు నుంచి ఈ గేట్ తీసుకుని నేను బయటికి వెళ్ళాలి. ఇంకా బయట మా టైల్స్ అవి వేసి పని చేయలేదు, ఇలా చేయాలండి. ఇదిగో ఈ టైప్లో ఈ మోడల్లో చేస్తారంట. అదిగో ఎదురుగుండా మసీదు ఉంది మాకు. కార్ పార్కింగ్ ప్లేస్ ఇది. ఇంక ఇలా వచ్చి నేను ఇంకా లోనకి మగవాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా కువైట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరూ ఇలాగే రావాలి కిందకి. ఇలాగే వచ్చి ఈ హాల్లో కూర్చుంటారు. ఈ హాల్లో కూర్చుంటారు.
అన్ని గదులు చూపించేశాను మీకు మొత్తం. మా బాబా గారు కట్టుకున్నటువంటి ఇల్లు. ఓకే ఓకే అండి, మరి మళ్ళీ చేస్తా, ఇంకో వీడియో చేస్తాను. ఇది గత 547 ఇసారా. మొత్తం అన్ని ఇల్లులే. ఇది రోడ్డు కార్నర్లో ఉన్న ఇల్లు, ఈ పక్క ఈ పక్క సెంటర్ ఎదురుగా మా ఇల్లు. అలాగే ఇంటికి ఇటు పక్క నుంచి అటు పక్కకి వెళ్ళాలంటే ఇందులోంచి ఇలా వెళ్ళాలి. ఇక్కడ మసీదు. ఇది ఇల్లు. కార్ పార్కింగ్ కూడా ఇంకా చేయలేదు, చెయ్యాలి. ఇంటికి బ్యాలెన్స్ పని మిగిలింది ఏంటంటే కార్ పార్కింగ్ తప్ప అన్ని పనులు అయిపోయాయి. రావటమే లేట్ అండి. ఇది నా రూమ్ అని చెప్పాను ఇందాక మీకు ఆల్రెడీ. ఇలా వెళ్ళి ఇలా కిందకి వెళ్ళాలని చెప్పాను. ఓకేనా.